Welcome to our channel. నేను నవీన్. ప్రస్తుతం Dil Raju గారు మాట్లాడిన మాటలు అయితే ఏవైతే ఉన్నాయో, ప్రస్తుతం హీరోలు దర్శకుల ముందు మేము నిలబడలేకపోతున్నాం అంటూ తన బాధను వెలగక్కాడట. అయితే ఎందుకు, ఏ విషయంలో ఆయన అలాంటి మాటలు మాట్లాడాల్సి వచ్చింది, ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ శ్రవణ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడతాం. సార్ నమస్తే అండి. సో ఆ హీరోల ముందు, దర్శకుల ముందు మా వాల్యూ సో పలచబడిపోతున్నాం అంటూ కూడా Dil Raju గారు చేసిన కమెంట్స్ వైరల్గా మారుతున్నాయి. అది ఏ అంశంలో ఆయన అలాంటి మాటలు మాట్లాడాల్సి వచ్చింది, ఏ విషయంలో ఆయన్ని తక్కువ చేస్తూ లేకపోతే పలచబడేలా వ్యవహరించారు?
ఇప్పుడు ఉన్నటువంటి తెలుగు చిత్రసీమలో, చిత్ర పరిశ్రమలో ఒక అగ్రస్థాయి నిర్మాత, అగ్రస్థాయి డిస్ట్రిబ్యూటర్గా చెప్పాలి అంటే Dil Raju గారు అని చెప్పొచ్చు. ఒకనాడు కాకలు తిరిగిన, కొమ్ములు తిరిగినటువంటి నిర్మాణ సంస్థలు కూడా ఏ 3 ఏళ్లకు 4 ఏళ్లకు ఒక చిత్రం చేయడం, లేదా ఒక చిత్రాన్ని 4-5 ఏళ్ళు 3 ఏళ్ళు తీసిన చిత్రాలు తీయడం జరుగుతుంది, చూస్తూ ఉన్నాం. మనకు సినిమా పరిశ్రమలో తెలుస్తూనే ఉంది, బెంజీలు వచ్చిన వాళ్ళు గంజికి పోవడం, గంజిలు వచ్చిన వాళ్ళు బెంజికి పోవడం, ఒక్క రోజుల్లోనే తలకిందులు అవడం, ఇవన్నీ చూస్తూనే ఉంటాం. ఈ విషయాన్ని నిన్న ఒక సభలో మాట్లాడినటువంటి Dil Raju నిర్మాతగా వ్యవహరిస్తున్న Dil Raju గారు మాట్లాడుతూ నిర్మాతల యొక్క పరిస్థితులను తెలియజేశాడు. గతంలో కూడా 2 సందర్భాల్లో 2-3 రకాల మాట్లాడాడు. నిజంగా కూడా Dil Raju గారు చెప్పిందని స్వాగతించాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక రోజులో నిర్మాత అంటే దైవంతో సమానంగా చూసేవారు. ఎందుకంటే అన్నం పెడుతున్నాడు, అవకాశాలు ఇస్తున్నాడు. మనం చూస్తాం చాలాసార్లు కేవీ రెడ్డి గారు, బిఎన్ రెడ్డి గారు, విజయ ప్రొడక్షన్ వాయిని వాళ్ళది కానీ మనం కొన్ని ఫోటోలు కూడా చూస్తాం. నిర్మాత చీరలో కూర్చుంటే ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు కింద కూర్చున్నారు, సావిత్రులు అంతా కూడా కింద కూర్చునేవాళ్ళు. అక్కడి నుంచి నిర్మాత వస్తున్నారు అన్న ఆలోచనతోటినే హీరోలు ఎంత ఇమేజ్ ఉన్న ఆనాటి హీరోలు అంతా కూడా భయపడేవాళ్ళు, గౌరవించేవాళ్ళు. అంత భయభక్తులతో ఉండేటువంటి నిర్మాతకు వాల్యూ వేరుగా ఉండేది. ఒక నిర్మాత అంటే గొప్పగా చూసేవారు. అయితే ఆ స్థాయి నుంచి నిర్మాతని కేవలం డబ్బులు ఇచ్చే, ఓచర్లు ఇచ్చేటువంటి వ్యక్తిగానో క్లర్క్గానో చూసేటువంటి దౌర్భాగ్యమైన కల్చర్ ఉంది. ఎందుకు అంటే అది వేలం వెర్రి తత్వం వల్లనే జరిగిందని చెప్పాలి. ఎందుకంటే అంటే ఒక సినిమా హిట్ వస్తే నిర్మాతకు డబ్బులు వస్తాయి నిజమే, ఫ్లాప్ అవుతే కూడా నష్టపోయేది అతనే. కానీ ఆ వ్యవస్థ నుంచి ఆ సినిమా హిట్ అయిందంటే హీరో చుట్టూ, హీరో ఇమేజ్ల చుట్టూ ప్రశంసలు పొందడాలు, హీరోని ఆకాశం ఎత్తడాలు చూస్తూ ఉన్నాం మనం. లేదా ఒక డైరెక్టర్ను ప్రశంసించడం తప్ప వాళ్ళకు పేరు ప్రఖ్యాతులు ప్రయారిటీ ఇవ్వకూడదు నా ఉద్దేశం కాదు, కానీ నిర్మాతకు దక్కాల్సిన గౌరవం దక్కట్లేదు. నిజం కూడా నేను సింపుల్గా స్పష్టంగా చెప్పాలంటే నిన్న మనశంకర వరప్రసాద్ గారు చిత్రం వచ్చింది. హీరో తెలుసు, డైరెక్టర్ తెలుసు, ఆ ప్రొడ్యూసర్ ఎవరు ఏంటి, అలా లాభ నష్టాలు ఏంటి, వాళ్ళకి దక్కాల్సిన గౌరవం దక్కిందా? చిరంజీవి గారు కూతురు కాబట్టి కాస్త కిస్తో ఆ పేరు తెలిసిపోయింది, లేకపోతే ఎవరికి తెలిసింది? ఏం చిత్రాల నుంచి ఎంతవరకు తెలుసు?
బాహుబలి నిర్మాత ఎవరంటే సడన్గా అడిగితే చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు, అంతే చెప్తారు.
రాజమౌళి గారు, ప్రభాస్ గారు,
మరి నిర్మాతలు ఎవరు అంటే ఎవరు చెప్పరు.
హీరోయిన్ కూడా గుర్తురారు వాస్తవానికి.
ఎలమంచిలి వారు వాళ్ళది వాళ్ళ చిత్రం. ఇప్పుడు నేనే సడన్గా చెప్పడానికి అంటే నిర్మాత అన్ని కోట్లు పెట్టి రిస్క్ తీసుకొని ఒక జీరోగాన్ని హీరోగా చూపించడం, ఒక జీరో లెవెల్ ఉన్న తన్ని హీరోగా చూపించడం, తన థాట్స్ని అయితే డైరెక్టర్ ఏదో కాన్సెప్ట్ తీసుకుని వస్తే తన థాట్కి రూపకల్పన చేసి ప్రాణం పోసే నిర్మాతే కదా. మరి అతనికి దక్కాల్సిన గౌరవం దక్కట్లేదు, అతని విలువ దక్కకపోయిన ప్రశంసలు దక్కకున్నా అతన్ని చీఫ్గా చూస్తున్నారు, దానికి వాల్యూ లేకపోయినా మనోవేదన వ్యక్తం చేశాడు. కేవలం మేము ఓచర్లు ఇచ్చేవాళ్ళము, బిల్లులు పే చేసేవాళ్ళము, పేమెంట్ చేసేవాళ్ళుగా వ్యక్తులుగా చూస్తున్నారు, కానీ మీ నిర్మాతగా ఎవరు గౌరవిస్తలేనని చెప్పేసి తను చెప్పాడు. పైగా ఆ రోజుల్లో నిర్మాత టేస్ట్ను బట్టి సినిమాలు ఉండేవి, కానీ ఈరోజు నిర్మాత ప్రమేయం లేదు, నిర్మాత చెప్పే సజెషన్ తీసుకోరు. నిర్మాతని వాళ్ళు ఎవరు అంటే ఒక స్టార్ హీరో దగ్గర పోతే నీ కథ చెప్తే ఓకే అయితే ఆయన నిర్మాతని ఎంగేజ్ చేస్తున్నాడు. సార్ నా దగ్గర కథ ఉంది, మీరు సినిమా తీస్తారని నిర్మాత దగ్గర పోయే రోజులు లేవు ఈరోజు. ఒక డైరెక్టర్ కథాంశం తీసుకో హీరో దగ్గరికి వెళ్తే ఆ హీరో ఒక నిర్మాత, పలానా నిర్మాత ఉంటాడు, నువ్వు నిర్మాతను పెట్టుకో, నువ్వు డైరెక్టర్ చెయ్యి, నా డైరెక్టర్కి లైఫ్ ఇస్తున్నాడు, డైరెక్టర్కి అవకాశం ఇస్తున్నాడు హీరో, ఇక్కడ ప్రొడ్యూసర్కి అవకాశం ఇస్తున్నాడు. సో హీరో చుట్టూ తిరుగుతుంది ఆ రీల్లో కూడా ఈ హీరో కూడా ఆయన దగ్గర ఇమేజ్ తగ్గట్టే సినిమా చేసే సినిమా ట్రీట్ చేసే ప్రయత్నం చేయడం.
కథ మొత్తం హీరో చుట్టూ తిరుగుతుంది, రియల్లో రీల్లో కూడా.
ఏదైనా ఇన్వాల్వ్మెంట్ అయితే మీకేం తెలియదు, ఊరుకో కూర్చోండి, మీరు డబ్బులు పెట్టాలి, వచ్చిన డబ్బులు తీసుకెళ్ళాలి అంతవరకే. కానీ రాపోతూ ఒక ఉదాహరణ కూడా చెప్పేశాడు. స్టార్ ఇమేజ్ ఉన్నట్టు డైరెక్టర్తో చేసినప్పుడు అయితే ఇంకా ఘోరంగా ఉంటుంది, స్టార్ హీరోలు చేసినప్పుడు కూడా ఘోరంగా ఉంటుంది, ఇద్దరు స్టార్లు అయిపోతే ఇంకా ఘోరంగా ఉంటుంది అనే ఉద్దేశం కూడా నా మర్మగర్భంగా చెప్పాడు. అదేంటంటే గేమ్ చేంజర్ చిత్రం గురించి శంకర్ లాంటి మహా డైరెక్టరు, చిరంజీవి గారి కూతురు రామ్ చరణ్ లాంటి మహా హీరో, చేదు అనుభవాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. అంటే ఆయనకు తెలుస్తుంది ఒక నిర్మాతగా బిజినెస్ ఎలా జరుగుతుంది, ఎంత వర్కౌట్ అవుతుంది, ఎంత ఖర్చు పెడుతున్నాము, ఈ కథ అంటే సీన్ టు సీన్ చూస్తున్న బాగుండొచ్చు, కానీ ఆ సీన్ మొత్తం వరుస క్రమంలో ప్లే చేస్తున్నప్పుడు సినిమా ఏ విధంగా ఉండబోతుందో ఒక టెక్నీషియన్కి ఆయనకు అనుభవం ఉండవచ్చు. సో దాన్ని ముందు చెప్తే కూడా యాక్సెప్ట్ చేయలేని పరిస్థితులు ఉన్నాయంటూ ఇవన్నీ కూడా డైరెక్ట్ కొన్ని చెప్పినా కొన్ని ఇండైరెక్ట్ చెప్పాడు. మొత్తం మీద అయితే నిర్మాతకు వాల్యూ లేని మాట వాస్తవమే. ఇక్కడ కాలాన్ని కూడా మారుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఒక్కొక్కసారి అది వాల్యూ చెప్తూనే ఉన్నారు, ఇంకా పోతే సీనియర్ నటులకు వాల్యూ ఇస్తలేని వాళ్ళు చెప్తున్నారు. ఒక సీనియర్ కామెడీ ఆర్టిస్ట్ కానీ సీనియర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ కానీ వాల్యూ లేకుండా పోతుంది. సో అంతా కమర్షియల్ అయిపోయింది మొత్తం మీద. అంటే ఈరోజు కూడా ఎంత చెప్తున్నా కూడా ఆ హీరో ఇమేజ్ ఉంటే ఆయన చుట్టూ తిరుగుతారు. హీరో ఇమేజ్ కానీ వరుసగా రెండు సినిమాలు కానీ ఒక సినిమా ఫ్లాప్ అయినా మళ్ళీ ఆయన గడప తొక్కే వాళ్ళు లేరు.
ఇట్లాంటి ఫాల్స్ ప్రెస్టేజ్ మీద కదా మన ఉదయ్ కిరణ్ లాంటి వాళ్ళు ఏ విధంగా సఫర్ అయ్యారో. సో మరి ఇండస్ట్రీ అలా ఉంది. ఒకరితో ఏ Dil Raju ఇలా చెప్పాడు కాబట్టి రేపటి నుంచి మనం అందరిని పిలిచి నిర్మాతలు అందరిని వెలువిద్దాం, కూర్చోబెట్టి బొట్టు పెడదాం, చేరేద్దాం అనేది జరిగే పరిణామం అయితే కాదు, సహజంగా అయితే జరగదు.
సహజంగా జరిగేది.
బట్ ఇట్లా తరచూ ఇట్లాంటి అలాంటి వారు ప్రస్తావిస్తుంటే కనీసం కొత్త తరానికో ఎంతో స్పృహ ఉన్న వారికి ఒక నిర్మాతకు వాల్యూ ఇవ్వాలనే ఒక ఆలోచనను ప్రారంభమవుతుందేమో వేచి చూద్దాం.
చూస్తే Dil Raju గారి పైన సినీ వర్గాల్లోనే దాడి చేయటం మొదలుపెట్టారంటూ కూడా, అది కూడా రాజకీయాలకే తలదన్నే రాజకీయాల్లాగా సినీ రాజకీయాలు తయారైనట్టుగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఆయనకి ఎక్కువ శాతం థియేటర్లు ఆయన చేతిలో ఉన్నాయి కాబట్టి కుంభస్థలాన్ని కొడితే Dil Raju గారు కూడా ఆటోమేటిక్గా పలచబడతారన్న ఉద్దేశంలో ఈ మధ్యన వాటిని కూడా టార్గెట్ చేస్తూ ఎలాగా అని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి.
ఇక్కడ నేను ఇట్లాంటి విషయాలు తరచూ చెప్తాను. ఆటవిక న్యాయం అంటాం. ఆటవిక న్యాయం అంటే ఏంటి? అడవిలో ఏ న్యాయం నడుస్తుందండి? అడవిలో ఏ న్యాయం గెలుస్తుంది? ఏం జరుగుతుంది? బలం ఉన్నటువంటి జంతువే రాజ్యం వెళ్తూ ఉంది. అక్కడ ఏంటి ఆటవిక న్యాయంలో ఇంకోటి ఏంటంటే ఒక జీవిని ఇంకొక జీవి తిని బతుకుతుంది, ఈ తినే జీవిని ఇంకొక జీవి తిని బతుకుతుంటుంది. అంటే అడవిలో బ్రతుకుతున్నవాడు ఎప్పటికి కూడా అడవి జీవి ఎప్పటికి కూడా ఒక జీవిని తిని తను బతకాలి, తను బతకడం కోసం ఇంకొక జీవికి ఆహారం కాకుండా కాపాడుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు వ్యాపారం కూడా అలాగే అయింది. Dil Raju గారు లాంటి తాను సినిమా నిర్మాతగా తను కొనసాగుతుండాలి, తనతో పాటు థియేటర్లు కొనసాగుతుండాలి, ఇంకొకరు తన కాంపిటీషన్ రాకుండా ఉండాలని ఆయన పోరాడుతుండొచ్చు, లేదా ఈయన ఇంకొకరు జయించాలని చూస్తుండొచ్చు. వ్యాపారంలో కామన్ అయిపోయింది ఈ రోజుల్లో. ఆటవిక న్యాయమే నడుస్తుంది, కానీ ఇతిహాసాలు, ఇథిక్స్, ధర్మాల గురించి ఆలోచించేవారు ఎవరు లేరు. మరి వేచి చూద్దాం మార్పులు ఎలాంటి కనపడతాయి.
Thank you sir, thank you so much. Thank you viewers, bye.